హలో అండి రైతు సోదరులందరూ నమస్తే. ఈరోజు మన షాప్లో సుమన్ సీడ్ వారి చార్లీ మరియు మానాన్ సీడ్ వాడ మానాన్ సీడ్ వారి జూంబా అనే రెండు దొడ్డు రకం వారి విత్తనాలు వచ్చాయండి. చాలామంది రైతులు చార్లీని జూంబా తెప్పిమన్నారు, అందుకనే మేము ఈ రెండు రకాలు తెప్పించామండి. ఇది ప్రధానంగా చూసుకుంటే ఇవి దొడ్డు రకం వారి అండి, నూట ఇరవై రోజులు అండి. ఈ సుమన్ సీడ్ చార్లీ కూడా నూట ఇరవై రోజులు అండి. ఈ మానాన్ సీడ్ జూంబా కూడా నూట ఇరవై రోజులు. ఇది మనకు రెండు రకాలు తెప్పించామండి. ఈ రెండు దొడ్డు రకం వారి విత్తనాలు అండి. ఇది మనకు వెయ్యి పది రకంలో అమ్ముడు వచ్చండి. మనకు ఈ సుమన్ సీడ్ చార్లీ ప్లస్ మానాన్ సీడ్ జూంబా మనకి ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయి, ఇది మనకు ఎట్లా దీని పంట విధానం ఎట్లుంటుంది, ఎన్ని క్వింటాలు వస్తాయి అనేది నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. ఈ సుమన్ సీడ్ చార్లీ ప్లస్ మానాన్ సీడ్ జూంబా ఈ రెండు రకాలు వచ్చాయండి. ఈ ప్రధానంగా చూసుకుంటే పది కిలోల రకం అండి. ఇది ఇంప్రూవ్డ్ ప్యాడీ అండి. ఇది మనకు పది కిలోలు చార్లీ ప్లస్ జూంబా మన షాప్లో అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు మీరు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మా షాపు డైరెక్ట్గా తీసుకోవచ్చండి. ప్రధానంగా చూసుకుంటే సుమన్ సీడ్ చార్లీ అనేది దొడ్డు రకం అండి. ఇది ఎకరానికి రెండు ప్యాకెట్లు పడతాయండి. ఇది పంటకాలం వచ్చి నూట ఇరవై రోజులు. ఇది మనకు వెయ్యి పది రకాలు అమ్ముడు పోతాయండి. ఈ సుమన్ సీడ్ చార్లీ అనేది మేము మన మొన్న వానాకాలం కూడా అమ్మామండి. చాలామంది రైతులు మంచిగా నచ్చింది అన్నారు దిగుబడి. ప్రధానంగా చూసుకుంటే ఇది ముప్పై నుంచి నలభై క్వింటాల మధ్యలో దిగుబడి వస్తుందండి. మీరు సుమన్ సీడ్ చార్లీ కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. అదేవిధంగా మానాన్ సీడ్ జూంబా కూడా మనకు ఈ సంవత్సరం తెప్పించామండి. రైతులు అడిగారు, అందువల్ల ఇది మనకు ఎకరానికి రెండు ప్యాకెట్లు పడతాయండి. ఇది వెయ్యి పది రకం జూంబా. ఇది ఇంప్రూవ్ ఇంప్రూవ్డ్ వెరైటీ అండి. ఇది చాలామంది రైతులు కావాలంటేనే మేము తెప్పి తెప్పించామండి. ఈ జూంబా ప్రధానంగా చూసుకుంటే ఇది నూట ఇరవై రోజులు పంటకాలం అండి. ఇది వెయ్యి పది రకంలో అమ్ముడు పోతుంది. ఇది మనకు చూసుకుంటే ఎకరానికి రెండు ప్యాకెట్లు పడతాయండి. ఈ నా పూసలు తక్కువ తక్కువ రెండు రెండు మూడు పూసలు నాటేసుకోవాలండి. చార్లీ కానీ జూంబా కానీ రెండు రెండు మూడు పూసలు నాటేసుకోవాలి. ఇది నారు దక్కించుకోవాలండి. మనకు ఈ సుమన్ సీడ్ చార్లీ ప్లస్ మానాన్ సీడ్ జూంబా కావాల్సిన రైతులు మా షాప్లో సంప్రదించవచ్చండి. మీరు పెద్దపల్లి జిల్లా అయితే పది ప్యాకెట్లు తీసుకుంటే మేము క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. ఈ మిగతా జిల్లాల వరకు వచ్చేసి మేము తెలంగాణ మొత్తం కార్గో ద్వారా సప్లై చేయగలుగుతామండి. అందువల్ల రైతులందరూ మీరు సుమన్ సీడ్ చార్లీ ప్లస్ మానాన్ సీడ్ జూంబా ఈ దొడ్డు రకం వరి విత్తనాలు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.